హాయ్ అండి, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. సమ్మర్లో ఎన్ని రెసిపీస్ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక లిక్విడ్ కర్రీని తినాలనిపిస్తుంది కదండి. అలాంటి లిక్విడ్ కర్రీతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటా అని అనుకుంటున్నారా? పచ్చి పులుసు అండి. ఈ పచ్చి పులుసును చాలా తక్కువ టైంలో ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సమ్మర్లో ఎన్ని కర్రీస్ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక లిక్విడ్ కర్రీని తినాలనిపిస్తుంది కదండి. అలాంటి టైంలో ఈ పచ్చి పులుసును కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగా సూట్ అవుతుందండి. ఈ పచ్చి పులుసు అన్ని రకాల పప్పులతో కానీ అన్ని రకాల వెజిటేబుల్స్తో కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. అన్ని నాన్ వెజ్ రెసిపీస్లోకి కూడా ఈ పచ్చి పులుసు అనేది చాలా పర్ఫెక్ట్ టేస్ట్గా సెట్ అవుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని జనరేషన్స్ వాళ్ళు కూడా ఈ పచ్చి పులుసును చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ పచ్చి పులుసు రెసిపీని సింపుల్గా పదంటే పది నిమిషాలలో ప్రిపేర్ చేసే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలండి. ఈ చింతపండును నార్మల్ వాటర్తో ఒకటి రెండు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళను యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఈ చింతపండును బాగా నాననివ్వాలండి. మీకు కనుక చింతపండును నానబెట్టేటంత టైం లేకపోతే వేడి నీళ్లను పోసి కూడా చింతపండు నుంచి రసాన్ని తీసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్ పాటు ఇలా చింతపండును నానబెట్టుకున్న తర్వాత అరగంట తర్వాత ఈ చింతపండు నుంచి రసాన్ని తీయడానికి ట్రై చేయాలండి. ఈ చింతపండుని వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ యూస్ చేస్తూ ప్రెస్ చేస్తూ రసాన్ని బయటకు తీయాలండి. చింతపండులో ఉన్న రసం మొత్తాన్ని కూడా తీసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నటువంటి రసం మొత్తం కూడా వడగట్టుకోవాలండి. కేవలం చింతపండు రసాన్ని మాత్రమే బౌల్లోకి కలెక్ట్ చేసుకోవాలండి. అలా చింతపండు రసాన్ని కలెక్ట్ చేసుకోగా మిగిలిన చింతపండులోకి ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఆ చింతపండుని కూడా ప్రెస్ చేస్తూ దాంట్లో నుంచి కూడా మిగిలిన రసాన్ని తీసుకోవడానికి ట్రై చేయాలండి. ఇలా మిగిలిన చింతపండు రసాన్ని కూడా ఆ బౌల్లోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీకు కనుక మరికొన్ని వాటర్ కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వరకు మంచినీళ్ళను ఈ చింతపండు రసంలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని వాటర్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి ఒక టీ స్పూన్ దాకా కారపొడిని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసి మనం యాడ్ చేసుకున్నటువంటి ఉప్పు కారం రెండు కూడా ఈ పచ్చి పులుసుతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయల్ని కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి తాలింపు కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక తడక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి జీలకర్ర ఆవాలను మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వేయించుకోవాలండి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక పచ్చిమిరపకాయను సన్నగా కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా చిటపటమననివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపును ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చి పులుసులోకి వేసుకొని మనం యాడ్ చేసుకున్న తాలింపు మొత్తం కూడా పచ్చి పులుసుతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీకు కనుక ఇంకా కావాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, టేస్టీ అండ్ సింపుల్ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. పదంటే పది నిమిషాలలో ఈ పచ్చి పులుసుని రెడీ చేసుకోవచ్చండి. సమ్మర్లో ఈ పచ్చి పులుసుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఒంటికి కూడా చలువ చేస్తుందండి. సమ్మర్లో ఇలాంటి లిక్విడ్ కర్రీస్ ఉన్నప్పుడు మాత్రమే చిన్నపిల్లలు కానీ వయసు అయిపోయిన వాళ్ళు కానీ అన్నాన్ని ఈజీగా తినేస్తారండి. అందుకే ఇలాంటి లిక్విడ్ కర్రీస్ని మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty delicious recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.